హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ రోజు అయితే మేము డీమార్ట్కి పోయినాం అనమాట. డీమార్ట్లో కొన్ని మాకు కొన్ని అవసరం ఉండే వస్తువులు కొన్ని కొనడానికి అయితే వెళ్ళాము. మొన్ననే లాస్ట్ వీక్ తీసుకున్నాము. జస్ట్ కొన్ని ఇవి ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ అయిపోయినాయి, జస్ట్ అవి కోసం అయితే వెళ్ళాము. అవి కొన్నా కూడా మాకైతే బిల్లు బాగానే అయ్యింది. మా పిల్లలు ఓన్లీ డ్రై ఫ్రూట్స్ కొందామని పోతే వేరే వేరే ఏమో కొన్నారు. ఈ దీంట్లో ఇప్పుడైతే డీమార్ట్లోనైతే ఇంకానైతే దీపావళి దా ధమాకా సేల్స్ అయితే కొనసాగుతూనే ఉందన్నమాట. ఫుల్ ఆఫర్స్ ఉన్నాయి అన్నమాట. అది ఇంకా దీపావళి ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయి. స్వీట్ల పైన అండ్ స్వీట్ల పైన అయితే చాలా ఆఫర్స్ ఉన్నాయి. స్వీట్లు అండ్ అది దీపావళి డెకరేషన్ ఐటమ్స్ వాటిపైన అయితే మంచి ఐటమ్స్ అయితే మంచిగా ఉన్నాయి.
ఏది?
అంతే.
సైడ్.
అయిపోయింది.
రెండు ఇంకోటి ఉందాడ. డాడీ చూడు ఒకసారి, నువ్వే చెక్ చేసుకో ఒకసారి.
చూపి రేట్ చెప్పు.
ఈ కాస్ట్ వచ్చి సెవెంటీ టూ రూపీస్.
రేట్ రాగి చెంబు.
ఇవి బిల్లేస్తారండి.
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
పేరు.
ఈ ఒక్కొక్క డబ్బా పట్టుకుంటే టకటక తీస్తాగా మమ్మీ.
అదే కదా.
అయ్యో ఆగు, ఇది కనమనే కనమా. రేట్ ఉందా? చూపి చూపి. గివి చూపి చూపి. ఇంకా గివి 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 మొత్తం సెట్ ఉన్నట్టు పై అబ్జర్వ్ చేస్తూ కిందికి పెట్టు, కింద.
ఎన్నిసార్లు చూపించాలి?
నేనే చూపించుకుంటే బెటర్. వస్తుందా? వస్తలేదుగా.
చూడగిల్లా అవును, ఇలా కూడా పెట్టి
అని ఆడ లైన్ పోవాలి.
నాకు ఇది బాక్స్.
రేటు ఉన్న కాడ, రేటు ఉన్న కాడ, రేటు.
చూడు ఎంత బాగు చూడు, ఇట్లా చూడు.
మరి అట్లనే ఉంటుంది, మంచిగానే వస్తాయి డీమార్ట్లో. కొని వాటర్ రెండు రోజులు వాడితే అయిపోతుంది.
పోతున్నప్పుడు వాటర్ దీపాలు కూడా తీసుకుందాం.
అర్జుడు అర్జుడు అటు పై
ఎయ్ ఏడా గయ్యి ఉన్నాయిగా.
ఉన్నాయి.
అవును ఉన్నాయిగా.
ఇడేడు ఇడేడు గిఫ్ట్ తెచ్చినాం. అది అది గిఫ్ట్ తుక్కు తుక్కు చేసేసినాం.
ఇది వేసుకుందిరా.
బ్యాగి బ్యాగి ఉంది. బర్రెలు బర్రెలు
బాగున్నావా?
తీసుకున్నా. సరే మంచి సరే ఇదే తీసుకున్నా. నీ ముందర బ్లూ కలర్ కనిపిస్తున్నా, నీ ముందర బ్లూ కలర్ కనిపిస్తుందా? బ్లూ డాడీ తీసుకో. డాడీ నేను అన్నది ఈ బ్లూ కలర్.
ఇంకా ఇది కొనుక్కో.
నీకు ఒకసారి తీసి వెళ్తలేదు.
ఆమెకు అసలు వర్క్ కోసం వచ్చిన షాపింగ్ మనం రియల్ కాదు. ఇప్పుడు నువ్వు చెప్పులు ఎందుకు పట్టుకున్నావు? అవి పోలేగా ఇంకా. నీ వద్దురా, ఒకటి పోనీ ఇరగొట్టు, చెంప ఇరు చెంపకొట్టు.
తీసుకోమన్నాడు.
డాడీ ఓ అనవసరంగా టైం ఎందుకు వేసి కొందాం అనుకుంటే తీద్దాం, లేకపోతే లేదు.
అయిపోయింది నా షాపింగ్ అయిపోయింది. ఇదే ఉంది, ఇంకేమైనా కొంటాం ఏం లేదు.
మన్నాడు ఇక
ఏం తీసుకున్నాను అన్నాడు.
బ్లాక్ కొంటావా నువ్వు?
కొనను.
చాలా బాగున్నాయి. ఈ చీర అయితే బాగుంది. మేమైతే డ్రెస్సెస్ అండ్ కొన్ని మా పిల్లలకు ఫుడ్ ఫుడ్ బిస్కెట్స్ అవి ఇవి అయితే సేల్ కొనుక్కున్నాం అనమాట. చాలా ఇప్పుడైతే దీపావళి ఆఫర్ కదా, చాలా ఎప్పుడు చూడు రష్ ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ అయితే డెకరేషన్ ఐటమ్స్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతూనే ఉన్నాయి అనమాట. ఎంత స్టాక్ పెట్టినా అయిపోతూనే ఉన్నాయి, అంత బాగున్నాయి అనమాట ఐటమ్స్ అయితే. రీజనబుల్ రేట్ ఉండే వరకు ఆఫర్లు పెట్టే వరకల్లా కూడా చాలా ఐటమ్స్ కూడా మంచి మంచి ప్రోడక్ట్ అనమాట. అందుకని తొందరగా సేల్ అయిపోతున్నాయి. వీటిలో కూడా చైర్లు కూడా బాగున్నాయి.
He's connected.
ఇదైతే మేము ఇది డిమార్ట్లో కొనుక్కునే, మా ఇంట్లో కూడా ఉంది ఈ టేబుల్, స్టడీ టేబుల్ అయితే చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. చా దీపావళి ఆఫర్స్ అయితే స్వీట్ల పైన అయితే బాగుంది. స్వీట్లు అండ్ దీప అండ్ దీపం వీటిపైన అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు అన్ని ధమాకా ఫుల్ జనం ఫ్రెండ్స్. ఎప్పుడు పోయినా కానీ డిమార్ట్లో అయితే జనాలు అయితే రష్ రష్, అది ట్రాలీలే దొరుకుతలేవు, అంతా పీజీ షెడ్లు అంతా ఉన్నాయన్నమాట. చాలా రష్ ఉంటుంది ఎప్పుడు డిమార్ట్లో చూడు. అమ్మమ్మ, మనము వెయ్యి రూపాయలు బిల్ చేద్దాం అనుకుంటే అలా డిమార్ట్లో పోయినా ప్రతిదీ ఐటమ్స్ మంచిగా కనబడగా కొంటనే ఉంటాం, కొంటనే ఉంటాం. మేము జస్ట్ ఏమో ఓన్లీ డ్రై ఫ్రూట్స్ కొందామని వెళ్ళినాం, కాకపోతే మా బిల్ అయితే మూతపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.